ఫరో యొక్క హృదయమును దేవుడు కఠినపరిస్తే అతడు వారిని తరుముగా, నేను ఫరోను బట్టి అతని సమస్త సేనలు బట్టి మహిమ తెచ్చుకుందును, నేను యెహోవానని ఐగుప్తులందరూ తెలుసుకొనెదరు. వారు అలాగ చేశారు. దేవునికి మహిమ కలుగును గాక. నేను ఎవరో వాళ్ళకు తెలియాలి, అందుకనే నేను ఇక్కడికి నడిపించాను. ఎక్కడ నడిపించాను? అటువైపు కొండ, ఇటువైపు కొండ, ఎదురుగా సముద్రం అండి. ఇప్పుడు వెనక్కి పోదామంటే ఆ 6000 రథాలతో వస్తున్నాడు, ముందుకు పోదామంటే సముద్రం, ఈ సైడ్కి వెళదామంటే పర్వతాలు, ఈ సైడ్కి పోదామంటే పర్వతాలు, ఇంకెటు వెళ్ళాలి? అలాంటి పరిస్థితుల మధ్య వాళ్ళు అక్కడ ఆగిపోయారు. 5వ వచనం,
పారిపోయినట్టు ఐగుప్తు రాజునకు తెలుపబడినప్పుడు
ప్రజలు పారిపోవునట్లు ఐగుప్తు రాజునకు తెలుపబడినప్పుడు
ఫరో హృదయమును అతని సేవకుల హృదయమును ప్రజలకు విరోధముగా తిప్పబడి, మనం ఎందుకు ఇలాగు చేసితిమి, మన సేవలో నుండకుండా ఇశ్రాయేలీయులను ఎందుకు పోనిచ్చితిమి అని చెప్పుకొనిరి.
హృదయమును ప్రజలకు విరోధముగా తిప్పబడి, మనం ఎందుకు ఇలాగు చేసితిమి? వాళ్ళు అనుకుంటున్నారు, అసలు మనం ఎందుకు వదిలిపెట్టాం ఇశ్రాయేలీయుల్ని, వాళ్ళు అక్కడే చంపేయాల్సింది, వాళ్ళని మన ప్రాంతాన్ని దాటి వెళ్లకుండా ఆపాల్సింది, మనం పొరపాటు చేస్తామని వాళ్ళందరూ సైనికులు మాట్లాడుకుంటున్నారు. మనం చాలా పొరపాటు చేస్తాం, అక్కడే ఆపేసి చంపేసినట్లయితే దరిద్రం వదిలిపోయేది, వీళ్ళ వల్ల మనకు బాధ వచ్చిందని వాళ్ళు మాట్లాడుకుంటున్నారు. తర్వాత 7వ వచనం చదువుదాం.
మరియు అతడు శ్రేష్టమైన 600
మరియు అతడు శ్రేష్టమైన 600 రథములను, ఐగుప్తీ రథములు అన్నిటినీ, వాటిలో ప్రతి దానిపైన
ఐగుప్తీ రథములన్నింటినీ వాటిలో ప్రతి దాని మీద ఆ అధిపతులను తోడుకొని పోయెను.
దేవునికి మహిమ కలుగును గాక. ఈ 6000 రథాలు అతి శ్రేష్టమైన రథాలంట. ఇక మిగిలిన ఐగుప్తుల రథాలన్నీ బయలుదేరాయి. అంటే ఏ ఇంటిలో అయితే మనిషి చచ్చిపోయాడో ఆ ఇంటి నుండి అందరు బయలుదేరారండి. ఎంత సమూహం అండి! అంటే ఇశ్రాయేలీయులు ఏం చేయాలనుకున్నారు వీళ్ళు? తుత్తినీలుగా చంపేయాలనుకున్నారండి. కసితో వచ్చేసారండి. భయంకరమైనటువంటి పరిస్థితుల మధ్య వచ్చారండి. అలాంటి పరిస్థితుల మధ్య శ్రేష్టమైన రథాలు, ఐగుప్తులో ఉన్న రథాలన్నీ తీసుకుని వచ్చినట్లుగా చూస్తున్నాం. 8వ వచనం, యెహోవా ఐగుప్తు రాజైన
ఐగుప్తు రాజైన ఫరో హృదయమును కఠినపరచగా అతడు ఇశ్రాయేలీయులను తరిమెను.
ఫరో హృదయమును కఠినపరచగా అతను తరిమెను,
అట్లు ఇశ్రాయేలీయులు బలిమి చేత బయలు వెళ్ళుచుండిరి.
బయలు చేత బయలు వెలుచుండిరి ఐగుప్తీయులు.
ఐగుప్తీయులు అనగా ఫరో రథముల గుర్రములన్నీ అతని గుర్రపు రౌతులు అతని దండును వారిని తరిమిరి. బయల్సెఫోను
తర్వాత వచనం, ఇవన్నీ మీరు చదువుకున్నారు కాబట్టి ఇంటికి వెళ్ళిన చదువుకోండి, కొంచెం ముందుకు వెళ్ళిపోతాను, ఒక్క నిమిషం.
ఫరో సమీపించుచుండగా
ఈ వచనాన్ని చదువుదాం. 16వ వచనం. అక్కడ సముద్రం అడ్డం వచ్చింది. ఆ సముద్రం వచ్చినప్పుడు వాళ్ళందరూ కూడా ఆ సనిగారు, గొనిగారు, మోషే మమ్మల్ని ఎక్కడికి ఎందుకు తీసుకొచ్చావని చెప్పి బాధపడ్డారు. మోషే వెంటనే ప్రార్థన చేసి దేవుని సన్నిధిలో ప్రార్థన చేసినప్పుడు దేవుడు చెప్పాడు, మోషే నీ చేతిలో ఉన్న కర్ర చూపించు, ఆ సముద్రం రెండు పాయలుగా అయిపోయిందని చెప్పాడు. ఆ ప్రకారం ఏం జరిగిందో చూద్దాం.
నీవు నీ కర్రను ఎత్తి ఆ సముద్రం వైపు నీ చెయ్యి చాపి దాని పాయలుగా చేయుము.
నీ కర్రనెత్తి ఆ సముద్రం వైపు నీ చేయి చాపి పాయలుగా చేయుము.
అప్పుడు ఇశ్రాయేలీయులు సముద్రపు మధ్యను ఆరిన నేల మీద నడిచిపోదురు.
అప్పుడు ఇశ్రాయేలీయులు సముద్రపు మధ్యను ఆరిన నేల మీద నడిచిపోతారు.
ఇదిగో నేను
ఇదిగో నేనే ఐగుప్తీయుల హృదయములను కఠినపరుచుదును, వారిని వీరిని తరుముదును.
ఐగుప్తీయుల హృదయములను కఠినపరచుదును, వారిని వీరిని తరుముదురు. నేను ఫరో వలనను అతని సమస్త సేనల వలనను అతని రథముల వలనను అతని గుర్రపు రౌతుల వలనను నాకు మహిమ తెచ్చుకొందును.
నేను ఫరో వలనను అతని సమస్త సేనల వలను అతని రథముల వలను అతని గుర్రపు రౌతుల వలను. దేవునికి మహిమ కలుగునుగాక. దేవుడు చెప్తున్నాడు, మోషే ఇది నిలబడి నువ్వు చూస్తా ఉండు, నేను ఫరో వల్ల మహిమ పడతాను, అతనితో పాటు వచ్చిన సైన్యము వల్ల మహిమ పడతాను, అతను వేసుకొచ్చిన రథముల వల్ల మహిమ పడతాను, అతను వేసుకొచ్చిన గుర్రముల వల్ల మహిమ పడతాను, అతను ఏదైతే తీసుకొచ్చాడో వాటన్నిటిని బట్టి నాకు మహిమ తెచ్చుకుంటాను నేను. ఐగుప్తులో వాళ్ళందరూ అనుకోవాలి, ఈయన సైన్యములకు అధిపతి యెహోవాని ప్రజలు తెలుసుకోవాలి, అందుకే ఘనకార్యం చేయబోతున్నాను. నీ చేయి చాపి ఆ సముద్రం వైపు నీ కర్రను చూపించమని చెప్పాడు. అలా చెప్పినప్పుడు వెంటనే ఆ మోషే ఏం చేశాడో చూద్దాం. అక్క బాగున్నాం అక్క? అక్క కొంచెం మంచినీళ్ళు ఇవ్వండి, లేకపోతే ద్రాక్ష రసం ఇవ్వండి.
అప్పుడు ఇశ్రాయేలీయుల ఎదుట సమూహమునకు ముందుగా నడిచిన దేవదూత వారి వెనుకకు పోయి వారిని వెంబడించెను.
అప్పుడు ఇశ్రాయేలీయుల ఎదుట సమూహము ముందుగా నడిచిన దేవదూత వారి వెనుకకు పోయి వారిని వెంబడించెను.
ఆ మేఘస్తంభము వారి ఎదుట నుండి పోయి వారి వెనుక నిలిచెను.
ఆ మేఘస్తంభము వారి ఎదుట నుండి పోయి వారి వెనుక నిలిచింది. ఇప్పుడు ఏం జరిగిందో జాగ్రత్తగా ఉండండి ప్రియులారా. దేవుడు వీళ్ళని నడిపించడానికి మోషే కాదు అసలైన కథాయన నాయకుడు. దేవుడు ఏది చెప్తున్నాడో మోషే అది చేస్తున్నాడు. అయితే వీళ్ళందరికీ పైన మేఘమును దేవుడు ఏర్పాటు చేశాడు. చెప్పండి, ఏం ఏర్పాటు చేశాడు? మేఘం. ఈ మేఘం ఇలా కప్పి ఉంటది. ఈ మేఘం ఇలా వెళ్తుంటే దాని నీడన వీళ్ళు వెళుతూ ఉంటారు. మేఘం ఇటు తిరిగితే ఇటు తిరుగుతారు, ఇటు తిరిగితే ఇటు తిరుగుతారు. ఆ మేఘమే దారి చూపిస్తుంది. దేవునికి మహిమ కలుగును గాక. యేసుక్రీస్తు పుట్టినప్పుడు ఆ జ్ఞానులైనటువంటి వాళ్ళు వచ్చారు. వాళ్ళకి దారి చూపించింది ఎవరు? మీరా? నక్షత్రమా? మీరు కాదు కదా. అలాగే మేఘము వీళ్ళకి దారి చూపిస్తుంటే ఆ దారిని వెళుతున్నారు. సముద్రం దగ్గరకు వచ్చేతలకి ఈ మేఘం అంట వెనక్కి వెళ్ళిపోయిందంట. మేఘం కనబడతల్లా. ఇప్పుడు ఎటు పోవాలో తెలియటిల్లా. ఇప్పుడు వరకు వచ్చింది మేఘం, కానీ మేఘం కనబడతల్లా. అప్పుడు జ్ఞానులు కూడా ఆ నక్షత్రాన్ని చూసి నడుచుకుంటూ వచ్చి వీళ్ళ మైండ్లో అనుకున్నారు, రాజు రాజు ఇళ్లలో పుడతాడు కాబట్టి ఆ నక్షత్రాన్ని ప్రక్కన పెట్టి డైరెక్ట్గా పోయారు హేరోదు రాజు దగ్గరికి. దేవునికి మహిమ కలుగును గాక. ఆడంటాడు, అసలు ఎక్కడా ఎలా జరిగింది, మీరు ఇక్కడే కూర్చోండి అని చెప్పి గ్రంథాలు తెప్పించి అక్కడ ఉన్నటువంటి పండితులందరినీ పిలిపించి ప్రతి క్షణాన్ని లెక్క చూపిస్తాడు. ఎప్పుడు పుడతాడు, ఎలా పుడతాడు, ఎవరు పుడతాడు అని తెలిసిన తర్వాత అప్పుడు బయటకు వచ్చి, నాకు తెలియదు, మీరు వెళ్ళి అతన్ని చూసి అతనికి మ్రొక్కి మళ్ళీ నా దగ్గరికి రండి, మనందరం కలిసి అన్నీ తీసుకుని వెళ్ళి ఆ యొక్క రాజు పుట్టాడు అంటున్నారు కదా, ఆయనకి నమస్కారం చేద్దామని చెప్పి పంపిస్తాడు ప్రియులారా. అప్పుడు బయటకు వచ్చి నక్షత్రం చూసుకుంటారు. దేవునికి మహిమ కలుగును గాక.
నక్షత్రం చూసుకుంటూ వచ్చిన వాళ్ళు ఆ నక్షత్రం వంపు నడవాలి, నడవకుండా మార్గ మధ్యలో మార్గాన్ని తప్పించుకుని పోయారు. ఈరోజు దేవుని సన్నిధికి వెళ్ళేటువంటి వాళ్ళు వాళ్ళ భక్తిపూర్వకంగా వెళ్ళటలేదు. వెళుతూ వెళుతూ ఉండగానే లోకం వైపు, రాజకీయాల వైపు, లోకంలో మనుషుల వైపు, లోకంలో ఉన్న పదవుల వైపు వెళ్ళిపోయి వాళ్ళ జీవితంలో జరగవలసిన ఆశీర్వాదం జరగకుండా వాళ్ళ జీవితాలు వాళ్ళే పాడు చేసుకుంటున్నారు. నష్టము జరిగిన తర్వాత బయటకు వచ్చి నక్షత్రం ఎక్కడుందయ్యా అని వెతుకుతున్నారండి. అంటే నష్టం వచ్చిన తర్వాత ఇప్పుడు బయటకు వచ్చి, యేసయ్యా నువ్వు ఎక్కడున్నావయ్యా, నేను బాధలో ఉన్నానయ్యా, ఎప్పుడో 76లో బాప్తీసం తీసుకున్నానయ్యా అని చెప్తున్నారు. 76లో తీసుకున్నావు, 80 దాకా బాగానే ఉండవు, 80 దగ్గర నుంచి ఎక్కడికి వెళ్ళిపోయావు నువ్వు? నీ సిస్టమ్ మారిపోయింది, ఆలోచన మారిపోయింది, లోకంలో మనుషులతో కలిసిపోయావు. అందుకని దేవుడు దూరం అయిపోయాడు. ఇప్పుడు అంతా అయిపోయిన తర్వాత ఏమంతా ఓపిక, శక్తి, బలము, కంటి చూపు, మోకాళ్ళ నొప్పి, నడుము నొప్పి అన్నీ వచ్చిన తర్వాత డాక్టర్ గారి దగ్గరికి వెళ్తే ఏ మందులు వాడినా నీకు తగ్గదమ్మా అని చెప్తే అప్పుడు యేసు ప్రభువా ఇక నువ్వు నన్ను బ్రతికిస్తే నీ సేవే చేసుకుంటా. ఏం చేసేదంట ఈవిడ? నీ సేవే చేసుకుంటానయ్యా, నన్ను నిలబెట్టు, నాకు కంటి చూపు అయ్యా. ఎందుకు కంటి చూపు? ఆ సీరియల్ సరిగ్గా కనపడతలేదంట. దేవునికి మహిమ కలుగును గాక. ఒక ఆయన డాక్టర్ దగ్గరికి వెళ్ళాడంట. డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళి, సార్ సార్ నాకేంటో కన్నులు చక్కగా కనబడతలేదండి, ఎవరిని చూసినా ఇద్దరిద్దరు కనపడుతున్నారు, ఇది నా సమస్య, నాకు జోడిస్తావా లేకపోతే ఏం చేస్తావని అడిగితే ఆయన ఏమన్నాడంటే, ఇందుకోసం ముగ్గురు ఎందుకు వచ్చారయ్యా అన్నాడంట. దేవునికి స్తోత్రం. అంటే ఈ వెళ్ళినోడికి ఏమో ఇద్దరిద్దరు కనపడుతుంటే ఆ డాక్టర్ గారికి ఏమో ముగ్గురుగా కనపడుతున్నారంట. దేవునికి స్తోత్రం. అంటే ప్రార్థనకి వెళ్ళే వాళ్ళు అలాగ ఉన్నారండి. ఎందుకు వెళ్తున్నారో తెలియదు, ఎందుకు వస్తున్నారో తెలియదండి. అంతా అయిపోయిన తర్వాత నీ సేవ చేసుకుంటా అమ్మా, కొంచెం పరిచయం చేయి. అయ్యా చేయలేనయ్యా, మోకాళ్ళ నొప్పులు, అయ్యా కొంచెం అది ఊడ్చిపెట్టమ్మా, నడుము నొప్పి అయ్యా ఓడలేను, ఓ పాట పాడయ్యా, గొంతు నొప్పి అయ్యా పాడలేను, మరి ఏం చేస్తా, ఏం చేయలేనయ్యా. మరి ఎక్కడేమో ఏసైతే అని చెప్పా, నీ సేవ చేసుకుంటా. ఇదండి క్రైస్తవ నాటక చరిత్ర. ఎంత నాటక చరిత్ర! బయట చూస్తే భయంకరమైన బూతులు, భయంకరమైనటువంటి మాటలు, అపవిత్రమైన మాటలు, యేసయ్య గుండె గాయపడే మాటలు. చర్చికి రాగానే స్తోత్రం ప్రభు, స్తోత్రం నాయన. ఎంత నటించేస్తారో క్రైస్తవ దేవుని పిల్లలు, పురుషులు కానీ స్త్రీలు కానీ బయట ప్రపంచంలో మాట్లాడే మాటలు తీరు చూస్తే గుండె పగిలిపోయింది. యేసు ప్రభు దగ్గరకు రాగానే ఎంత విచిత్రంగా మారిపోయి, ప్రభువా నీ బిడ్డనయ్యా, నీ దాసురాలనయ్యా, నీ దాసునయ్యా, అప్పటి నుంచి నీ మీద ఆధారపడ్డానయ్యా. ఎంత నటిస్తున్నావో, ఎంత నటిస్తున్నావో. మనుషుల దగ్గర నటించు పర్వాలేదు, రాజకీయ నాయకుల దగ్గర నటించు బతికేస్తావు. యేసయ్య దగ్గర నటించొద్దు. బయట ఎట్లున్నావో ఎక్కడ అలా ఉండు. అక్కడ ఒకలాగా ఎక్కడ ఒకలాగా ఉండడం క్రైస్తవం కాదు. అది మనిషి ఎప్పుడు ఒకలాగానే ఉండాలి, మారాలి. మారిన మనిషి పూర్తిగా ప్రభుకు సరెండర్ అయిపోవాలి.
సిగరెట్ తాగే తాగే వ్యక్తి టక్కన పడేసి మూతి శుభ్రంగా కడుక్కొని లోపల సోపు గింజలేసుకుని పాస్టర్ గారు రండి ప్రార్థన చేయండి. సిగ్గు లేదు. నీ బ్రతుకు మార్చుకోకుండా, నీ అలవాట్లు మార్చుకోకుండా, నీకు వచ్చిన సమస్య కోసం నా దేవుని వాడుకుంటున్నావంటే నీకంటే భయంకరమైన వ్యక్తి ప్రపంచంలో ఎవడైనా ఉంటాడా? నీకు బాధ వస్తే నా దేవుడు కావాలా? నా కష్టం వస్తే దేవుడు కావాలా? పెళ్ళి అవ్వాలంటే దేవుడు కావాలా? నువ్వు చస్తే దేవుడు కావాలా? సేవకుడు కావాలా? నిన్ను మోయటానికి కూడా సేవకుడు వస్తే నిన్ను పెట్టి లేపుతారు, లేకపోతే ఎవడు పట్టుకోడు. ఫస్ట్ గడ్డేసేవాడు పాస్టర్ గారే. నీ పొట్ట ముందు నిలబెట్టి ప్రార్థన చేసేవాడు పాస్టర్ గారే. నీ కుటుంబ ఆదరణ కొరకు ప్రార్థన చేసేవాడు పాస్టర్ గారే. నువ్వు చచ్చిన 15 రోజులకి ఈ దినం చేసేవాడు కూడా పాస్టర్ గారే. ఇది నీ బ్రతుకు. నువ్వు పుట్టేటప్పుడు బయటికి రాలేకపోతే ఫస్ట్ వచ్చేది పాస్టర్ గారికి ఫోను. అయ్యా డెలివరీ అవుతుంది, భయంకరంగా ఉంది, ప్రార్థన చేయమని పాస్టర్ గారికి ఫోన్ చేస్తారు. అంటే నువ్వు పుట్టేటప్పుడు పాస్టర్ గారు కావాలి, నువ్వు పెరిగేటప్పుడు పాస్టర్ గారు కావాలి, నీకు అన్నం పెట్టేటప్పుడు పాస్టర్ గారు కావాలి, లుంగీలు కట్టేటప్పుడు పాస్టర్ గారు కావాలి, పెళ్లి చేసేటప్పుడు పాస్టర్ గారు కావాలి, ఆ పెళ్ళైన తర్వాత పిల్లలు పుట్టేటప్పుడు కూడా పాస్టర్ గారు కావాలి. ఆఖరికి నువ్వు చచ్చిపోయినప్పుడు నీ శవాన్ని బయటికి తీసుకెళ్లాలంటే పాస్టర్ గారు రావాలి. ఎవడో పట్టుకోనండి. సంఘంలో సంఘ పెద్దలు, పిల్లోళ్ళు, చిన్నోళ్ళు అందరూ ఉంటారు. పాస్టర్ గారు రావాలి, అప్పుడు స్నానం చేపించాలి, అప్పుడు కొబ్బరికాయ కొట్టాలి, అప్పుడు దండయ్యాలి, అప్పుడు నిన్ను బాక్స్లో పెట్టాలి, తెల్లగుడ్డ కప్పాలి, పైకెత్తాలి, ఉత్తరానికి మోయాలి. అక్కడికి వెళ్ళిన తర్వాత సంఘ పెద్దలు నించుని అయ్యా పెట్టమంటారా, ఆగరా ఆగరా ఆగరు. తర్వాత లోపల పెట్టి పాస్టర్ గారు ప్రార్థన చేసి ఒక గడ్డేసిన తర్వాత అప్పుడు తల గడ్డేస్తారండి. ఆ గడ్డేసిన తర్వాత 15వ రోజు ఇక్కడ చక్కగా రాస్తారు, మంచి పోరాటము పోరాడి తిని నా విశ్వాసమును కాపాడు. రాయి మీద రాస్తారండి, సమాధి రాయి మీద. ఏమంటంట? మంచి పోరాటం పోరాడాడంట, విశ్వాసాన్ని కాపాడాడంట. వీడు ఎప్పుడు చూసినా ఆ బ్రాందీ షాప్ దగ్గర లైన్లో నుంచొని ఒకటే పోరాటం, తప్పుకోండి తప్పుకోండి, నేను ఎప్పుడు వచ్చా రెగ్యులర్ అదేమంటారు కస్టమర్ని పక్క తప్పుకోండి, ఎప్పుడు పోరాడుతూనే ఉంటాడు వీడు. విశ్వాసాన్ని కాపాడుకున్నాడంట. ఏంటి? ప్రతి చుక్కలో నిజాయితీ ఉంది కాబట్టి ఆ చుక్క కూడా పోనీయకుండా తాగి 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 నిజాయితీ కాపాడుకుని ఆఖరికి చచ్చిపోయాడు. వీడు చచ్చిపోతే వీడి సమాధి మీద ఏం రాయాలి? మంచి పోరాటము పోరాడి తిని అని రాయాలండి. ఒకవేళ అలాగ రాయకుండా ఇలా రాయకూడదని చెప్పి పాస్టర్ గారు చెప్తే ఈ పాస్టర్ గారు మనకు వద్దు. దేవునికి స్తోత్రం. ఏ పాస్టర్ గారు కావాలి? దీవెనలు ఇచ్చే పాస్టర్ గారు కావాలి, ఆశీర్వాదం ఇచ్చే పాస్టర్ కావాలి. ఆ ఆశీర్వాదాలు మీ బాబు సంపాదించిన సొత్తు కాదు, నా దేవుని నుంచి రావాలి, నేను ఇచ్చే కాదవి, దేవుడిచ్చేదండి ఆశీర్వాదం. దేవుడు నీకు ఆశీర్వాదం ఇవ్వాలంటే దేవునికి నచ్చినట్టు బ్రతకాలి. నీ యథార్థతను చూస్తాడు దేవుడు, నీ ఆలోచన చూస్తాడు దేవుడు, నీ బ్రతుకును చూస్తాడు దేవుడు, నీ తలంపులు చూస్తాడు దేవుడు. నటించే జీవితం దేవునికి పనికిరాదు.